Audio Jungle. Audio Jungle.
నేను మీర్పేట్ కార్పొరేషన్ మహిళా అధ్యక్షురాలిని. మాది ఆరెకటిక మా కులము. మా కులంలో కూడా నేను రాష్ట్ర అధ్యక్షురాలిని. నే మేము బీఆర్ఎస్లో ఫస్ట్ నుంచి ఉద్యమంలో పాల్గొన్నాం. మా సార్ జైలుకు పోయిండు. బీఆర్ఎస్ పార్టీ అంటే మాకు ప్రాణం. ఈరోజు ఈ కండువా మా ఆయుధం. ఈ కండువా మాకు మెడలో ఉంటే మేము చాలా గర్వంగా ఫీల్ అవుతాము. ఈరోజు KCR గారి నాయకత్వంలో మేము ఉద్యమం ఉద్యమం చేసినాం కాబట్టి, గట్టి నాయకత్వంలో పనిచేసినాం కాబట్టి ఈరోజు ఎవరికి భయపడము. ఈరోజు కూడా ఈడ ఈ మీటింగ్ కూడా మా కాలనీలో ఉండే కాంగ్రెస్ నాయకులు మీరు మీటింగ్ ఎట్లా చేస్తారని చెప్పి సవాల్ విసిరితే నేను ఒకటే చెప్పిన, ఈరోజు నంది బస్ స్టాప్లో నేను మీటింగ్ సక్సెస్ చేసి చూపిస్తా, ఎవ్వరికి భయపడం. ఎందుకంటే మేము KCR గారి నాయకత్వంలో ప పనిచేసినాం కాబట్టి మాకు ఆ ధైర్యం దమ్ము ఉంది కాబట్టి మేము చేసి నిరూపిస్తామని చెప్పినాం, చేసినాం, సక్సెస్ చేసినాం. నేను ఈరోజు సబితమ్మ నాయకత్వంలో సబితమ్మ అడుగుజాడలో నడుస్తున్నా కాబట్టి ఆమెను ఆదర్శంగా తీసుకొని ఈరోజు అంచె అంచెలంచెలుగా ఎదుర్కొంటూ ఈరోజు మేము కవితక్క ఢిల్లీలో చట్టసభల్లో మహిళలకు రిజర్వేషన్ కల్పించాలని ధర్నా చేసినప్పుడు కూడా నేను మా క్యాస్ట్ తరపున నేను స్వచ్ఛందంగా పోయి ఆ ధర్నాలో పాల్గొన్నా. మహిళా బిల్లు పాస్ అయింది, మాకు చాలా సంతోషం అనిపించింది. మొన్న శివరాత్రి పండుగ రోజు జీవో నంబర్ త్రీని రద్దు చేయాలని కూడా కవితక్క ధర్నా చేసినప్పుడు నేను ఆ ధర్నాలో పాల్గొని ఇదే మన Telangana ముఖ్యమంత్రి కాంగ్రెస్ ముఖ్యమంత్రి గారిని నేను ఒక సవాల్ వేసిన, మీరు ఫ్రీ బస్ అని పెట్టి బస్ బస్సులో మహిళలు కొట్లాడుతుంటే తమాషా చూస్తున్నారు, ఇది పద్ధతి కాదు, ఏదో కొంతమంది తెలియక బస్ ఎక్కుతు బస్ ఎక్కి కొట్లాడుతున్నారు, మీరు కేసీఆర్ని కేటీఆర్ని బిడ్డ అనే అంత దమ్ము మీకుందా, మీరు ఎప్పుడొచ్చిర్రు, మీరు Telangana ఉద్యమంలో ఒక్కసారి జై Telangana అనలేదు, ఈ రోజు వచ్చి నేను ముఖ్యమంత్రిని అని చెప్పుకుంటున్నారు అన్నందుకు నాకు చాలామంది ఫోన్లు చేసిర్రు, బెదిరించారు, మీరు ముఖ్యమంత్రిని ఎట్లా అంటారు అని చెప్పి. మేము నేను భయపడలేదు, ఎందుకంటే మేము నేను ఎప్పుడు అనేది ఒకటి, మేము KCR గారి నాయకత్వంలో ప పనిచేసినాము, మాకు దమ్ముంది, ధైర్యం ఉంది. ఇంకోటి మేము క్రమశిక్షణతో మెలుగుతాం. ఈరోజు KCR గారు KCR గారి నాయకత్వంలో మేము పనిచేసినాం కాబట్టి ఈరోజు రేవంత్ రెడ్డి గారు మాట్లాడే పదజాలం అనేది మేము మేము చిన్న కార్యకర్తలను కూడా ఆ విధంగా మాట్లాడడం. ఎందుకంటే ఆయన మాట్లాడితే కాకులు గద్దలు కడ్రాయర్లే అనేటాడు, ఒక సీఎం హోదాలో మాట్లాడతలేడు ఆయన. ఎందుకంటే ఆయన ఒక మంత్రి కాలేదు, ఏదో అదృష్టం కొద్దీ ఆ ఊర్లలో ఓట్లు వేసారు కాబట్టి ఆయన సీఎం అయిండు. ఈరోజు మే పదమూడు రోజు అదే ఊర్లలో ఉండే ముసలోళ్ళు, ఆ విలేజ్లో ఉండే వాళ్ళే ఏ ఏ ఏ ప్రజలైతే మార్పు కోరుకుర్రే అదే ప్రజలు ఈరోజు నాలుగు నెలల్లో వాళ్ళు బెజారైపోయారు. ఎక్కడ పోయినా దేవుళ్ళ మీద ఒట్టు, ఎక్కడ పోయినా ఏ ఏ ప్రదేశంలో పోతే అక్కడ ఉన్న దేవుడి మీద ఒట్టు, KCR గారిని తిట్టడము తప్ప ఆయన ఇచ్చిన హామీలని అమలు పరుస్తలేడు. కాబట్టి ఆయనకు బుగులు ఏర్పడింది. పార్లమెంటు ఎలక్షన్లలో మేము తక్కువ సీట్లు గెలుస్తామని చాలా ఆయన భయభ్రాంతులకు గురై గురై ఈరోజు KCR గారు బయటికి రాకుండా మేము మేమే ప్రచారం చేసుకుంటాం, మేమేదో గెలుస్తాం అనుకుంటున్నాడు. కానీ కే రేవంత్ రెడ్డి గారు నేను ఒకటే మాట చెప్తున్నా, మేము KCR గారి నాయకత్వంలో పనిచేసినాం, పోయే వాళ్ళు పోనీ మాకు దరిద్రం వదిలిపోయినట్టు ఉంటుంది. ఎందుకంటే మా బీఆర్ఎస్ అనేది బ్రాండు, మా ఒక పెద్ద కర్మార కర్మాగారం లాంటిది. ఎందుకంటే ఒక పెద్ద విశ్వ విశ్వ విశ్వవిద్యాలయం లాంటిది. వచ్చిన వాళ్ళు నేర్చుకొని పోతూనే ఉంటారు. ఈ ఇప్పటికైనా కానీ మాకు ఒకటి తెలిసిపోయింది, మనోళ్ళు ఎవరో పగోళ్ళు ఎవరో అనేది. పోయినోళ్ళు పోని ఉన్నోళ్ళ మేము గట్టిగా పనిచేస్తాము. మేము మాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే మేము KCR నాయకత్వంలో పనిచేసినాం కాబట్టి మాలాంటి వాళ్ళు గట్టిగా నిలబడి ఈరోజు మాట్లాడి మేము నిలబడి గెలిచి చూపించేంత సత్తా, దమ్ము, ధైర్యం మాకుంది. కాబట్టి మీరు ఎప్పుడే కానీ KCR గారిని తక్కువ అంచనా వేయకండి. ఇంట్లో కూర్చోబెట్టి నేను KCR గారిని బయటికి రానియకుండా నేనేదో ఎలగబెడతానని అనుకుంటున్నారు, కానీ మాలాంటి గట్టి నీడ లీడర్లు ఉన్నారు. KCR బలగం మేము, KCR బలం మేము. ఈరోజు మా కార్యకర్తలే రేవంత్ రెడ్డి గారికి బుద్ధి చెప్తారు. ఈ పార్లమెంటు ఎలక్షన్లలో మా బీఆర్ఎస్ సీట్లు పన్నెండు కాదు పదిహేను సీట్లు. ఎందుకంటే ప్రజలు ఎక్కడ పోయినా KCRకి బ్రహ్మరథం పడుతున్నారు. నాలుగు నెలల్లో ప్రజలకు KCR పాలన ఎట్లా ఉంది, రేవంత్ రెడ్డి పాలన ఎట్లుంది అనేది అర్థమవుతుంది. రెండు జాతీయ పార్టీలు కుమ్మక్క అని చెప్పి పార్ ప్రాంతీయ పార్టీని పాతి పెట్టాలనుకుంటున్నారు, కానీ అది మీ వల్ల కాదు. మా Telangana నినాదం ఢిల్లీలో వినిపిస్తుంది. మా మా బీఆర్ఎస్ ఎంపీలు పార్లమెంటు పార్లమెంటులో కూర్చుంటారు, మా సమస్యలు చెప్తారు. ఇక్కడ మా సిట్టింగ్ ఎమ్మెల్యే, మాజీ మంత్రివర్యులు, మేము ఆమె అడుగుజాడల్లో పనిచేస్తున్నాం. ఆమె ఒక ఓటమెరగని నాయకురాలు. ఐదు సార్లు ఇంద్రన్న కానీ ఐదు సార్లు, మేడం కానీ ఐదు సార్లు గెలిచింది. వాళ్ళు మూడు సార్లు పదవులు అలంకరించారు ఇంద్రన్న, మేడం కూడా అంతే. ఈరోజు మేము ఒక ఓటమెరగని నాయకురాల దగ్గర కూడా పనిచేస్తున్నాం అంటే మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఒక మహిళ, ఒక ఐరన్ మహిళ అంటే స్ట్రాంగ్ మహిళ, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎంతమంది రాళ్ళు తీసుకొని కొట్టినా అన్ని అన్నిటిని తట్టుకొని ఈరోజు ఒక్కతి ఒంటి చేతితో రాజకీయం చేస్తుంది. అట్లాంటి నాయకత్వంలో మేము పనిచేస్తున్నాం కాబట్టి ఈరోజు కాంగ్రెస్ వాళ్ళకి భయం పుట్టుకొస్తుంది. ఇదే పార్ల ఇదే మహేశ్వరంలో కారు గుర్తు మీద గెలవరు ఎవరే కానీ, వేరే పార్టీలో గెలిచి కారు గుర్తులోకి వస్తారన్నారు. కానీ మొన్న అసెంబ్లీ ఎలక్షన్లలో అమ్మ తిప్పి చూపించింది, కారు గుర్తు కాదు అమ్మ ఏ గుర్తు మీద అయినా గెలుస్తుంది. ఎందుకంటే ఆమె అంత సిన్సియర్గా వర్క్ చేస్తుంది, ఇరవై నాలుగు గంటలు ప్రజల మధ్యలో ఉంటుంది. ఈరోజు చూడండి, రాత్రికి రాత్రి మేము మీటింగ్ అనుకుంటే ఇంతమంది జనాలు వచ్చి ఈ సభను సక్సెస్ చేసిరు. కాబట్టి నేను ఈ సభాముఖంగా ఒకటే చెప్తున్నా, ఈసారి పార్లమెంట్ ఎలక్షన్లలో మా బీఆర్ఎస్ సీట్లు హండ్రెడ్ పర్సెంట్ అన్ని సీట్లు గెలుస్తాయని నేను కాన్ఫిడెంట్గా చెప్తున్నా. ఎందుకంటే మా నాయకత్వం అట్లాంటిది. మేము ఉద్యమంలో పని పాల్గొన్నాము, ఉద్యమకారులము, పోయినోళ్ళు పోయిర్రు, ఉన్నోళ్ళ కాడికి ఈరోజు గట్టి నాయకులు అని చెప్పి నేను సభాముఖంగా చెప్తున్నాను.